వేలేరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు మండల కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యులకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ నాయకులకు మరియు యువజన సంఘం నాయకులకు మరియు పత్రికా విలేకరులకు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నిన్నటి రోజున వేలేరు మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవ నీలు పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు స్థానిక ఎమ్మెల్యే కడియాసిఆర్ గారిపై ఎలాంటి ఆధారాలు లేని అసత్య ఆరోపణలు చేసి ఆయన విలువను తగ్గించే ప్రయత్నంలో నిన్న మాట్లాడిన తీరును ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ముక్త కంఠంతో ఖండించడం జరుగుతుంది అదేవిధంగా నిన్న ఒక అయి ఉండి మేము ఎన్ని రోజులు కూడా ఏ రోజు కూడా ఆమెతో మాట్లాడుతుంటే కూడా ఎప్పుడు కూడా మేము మాట్లాడాలి కావలసుకొని కాంగ్రెస్ పార్టీ మా పని మేము చేసుకుంటూ గ్రామాలను మండలాలను ఎట్లా డెవలప్ చేసుకోవాలనే ప్రయత్నంలో గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మేము ఉండుకుంటూ పోతున్న క్రమంలో వీళ్ళు పని చేసుకుంటా పోతే గ్రామాలలో మండలాల్లో వీళ్ళకి పేరు వస్తుంది కాబట్టి వీళ్ళ మైండ్ను మొత్తం డైవర్ట్ చేయాలంటే ఏదో ఒకటి తీసుకొచ్చి వీళ్ళకి ఆ వృద్ధాలనే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి రుద్దాలి ఈ నాయకులకు రుద్దాలి వీళ్ళని ఎట్లా వీళ్ళు మచ్చలేని మనుషులు కాబట్టి మనం ఒక మచ్చలేని కుట్టి ఉద్దేశం మీద స్థాయికి మించి జెడ్పీడీసీ మాట్లాడుతూ మాజీ జడ్పీడీస్ గారు మాట్లాడుతూ ఎవరిని పడితే వాళ్ళని దూషించినట్టు మాట్లాడుతున్నారు మాజీ జడ్పీడీస్ గారు నీకు ఒకటే సూటిగా చెప్తాను ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలో లేవు నువ్వు నమ్మిన ఆయన పదవిలో లేడు అప్పుడు కదా అధికారుల మీద జులుం చెల్లాయించినట్టు ఇప్పుడు చెల్లిస్తాయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం రెండు వేల పంతొమ్మిదిలో మేము బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిపించి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు బీ బీఫామ్ తెచ్చుకొని ఎట్లొచ్చింది బీ బీఫామ్ అనేది తెలియదా నా అనుచరులకు తెలియదా నేను ప్రత్యక్ష సాక్షింది నాకు తెలియదా మేము చేస్తే నువ్వు గెలిచినాం మమ్మ మాతో పాటు ఆర్థికంగా మా అనుచరులతో మా పని చేయించుకొని ఓట్లను రాబట్టుకొని ఇవాళ ఎంత అంత మాట్లాడితే మాత్రం కబరదానా కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం పట్టాలి నీ స్థాయి అని నీ వ్యవస్థని నువ్వు చేయండి అభివృద్ధి అని ఒక మైలవై వై అదే అదే హోదా మా మహిళ ఉండి ఉంటుంది మా ముందు ఏ విధంగా మాట్లాడుతుంది కరెక్ట్ కాదని ఒక నువ్వు ఇంత ముందు మాకంటే చేసిన గౌరవించుకుంటూ పోయినావు కానీ ఈ రోజు మేము ఎట్టి పరిస్థితిలో సాధించుకు లేము అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నావు నువ్వు చేసిన అభివృద్ధి తెలియాల నువ్వు ఎస్టీ మీలో మీద కొట్టిన దాడి తెలియవాలా మాకు నీ భర్త చేసిన దాడి తెలియాలా అమాయకాల మీద కేసు పెట్టించింది తెలియాలా నువ్వు మీ అనే దగ్గరికి కొత్త మామూలు వస్తే వీడు ఎందుకు వచ్చిండు వీడు ఎందుకు వచ్చింది చుట్టూ నువ్వు మండలం అభివృద్ధి చెందిందా లేదా ఏ రోజు ఆలోచించిన ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటున్నా ఈ రోజు సమీక్షలు ఎవరు తీసుకున్నారు మీద అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి ఒక్క భూమిని పది మందికి ఎత్తి తమ్మిన అనేది మండల ప్రజలందరూ గమనిస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా వచ్చిన మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి కావాలని మా మా ఇంట్లో మేము చేసే పనులకు ఆటకం కలిగించుకుంటూ మేము గ్రామాలలో అభివృద్ధి చేయకుండా అడ్డుపడుతున్నది ఈ రోజు మాజీ జడ్పీటీచర్ సభ్యురాలు చాలా సరిత్య అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను ప్రతిసారి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకుని మాట్లాడుతుంది ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకుంటే స్థాయి నీ దాన్ని నేను ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను మాజీ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని ప్రతిసారి ఎమ్మెల్యే మాట్లాడుతున్నావు నీది ఏంది నీ స్థాయిలో చెప్తాను మల్లికూడలా నీది బీజేపీ రెండో స్థానానికి వేయండి మొన్న ఎంపీ ఎలక్షన్ లా పార్టీ మూడో స్థాయి మూడో స్థానానికి వెళ్ళి నీ ఊర్లోనే కరెక్ట్ లేదు నీ ఊర్లోనే కరెక్ట్ లేదు చిన్న విలేజ్ లో నీకు లేదు ఈడికి వచ్చి బాగా మాట్లాడతాను మా ఊర్లో మీద పెద్ద నువ్వు అదే బిఆర్ఎస్ పార్టీలా నాకున్న సమాచారం ప్రకారం నాకున్న రిపోర్ట్ ప్రకారం పార్టీలో ఉన్న పరిమాదంలో నువ్వు వర్గాలు సృష్టించి నాదే నడవాలని ఒక్కొక్క మొగోళ్ళ మీదకి వాళ్ళని ఎంత ఏ విధంగా ఇబ్బంది పెడతాను తెలియాలా నువ్వు ఈ మొన్న ఎంపీ ఎలక్షన్ బాగా చేసినట్టు చేసిరు కదా ఇవన్నీ మండలం ముంచడొద్దు నీకు వర్గ స్థాయి ముంచడొద్దు ఫస్ట్ మన ఊళ్ళో మన కరెక్ట్ ఉంటేనే బయటికి తలం చేయాలి అసలు నీ ఊళ్ళో ఏమున్నది మొన్న మూడో స్థాయికి వేయింది మూడో స్థానానికి వేయింది బీజేపీ బీజేపీ సెకండ్ వచ్చింది బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి ఏంది కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ స్థానానికి పోయింది ఈ రోజు మా మేము పార్టీ మార్యం అని అంటాం ఎస్ మేము మా సిఆర్ గారితో బాధ్యత పార్టీ మారినాం మేము ఆయనతో ఉన్నటువంటి సంబంధాలు చూస్తాం మాకు ఆయన విధానాలు నచ్చింది ఆయన అభివృద్ధి నచ్చింది ఆయన నిజాయితీ నచ్చింది నేను కూడా వాస్తవంగా చెప్తాను వేరే ఊరులతో మా దగ్గర పని చేసి ఒప్పుకుంటా మీరు ఏ రోజు కూడా అక్కడ కూడా అవినీతి జరుగుతుంది నా ఊళ్ళలో కూడా మీరు ఎక్పేర్ చేసుకొని మా మీద ఎలాంటి మచ్చ ఉంటారు ఇంకా మమ్మల్ని మీతో ఉన్నందుకు మమ్మల్ని కొన్నిట్ల బలం చేసే ప్రయత్నం చేసిరు కానీ మేము ఎక్కడ కూడా లేము ఎక్కడ కూడా ముట్టుకోలేదు ఏ పని కూడా చేయలేదు మా వేరే గ్రామ ప్రజలకు మా ఉన్న గురువులకు అందరికీ తెలుసు పెద్ద గ్రామ అయినప్పుడు కూడా మా ఊళ్ళు అందరికీ తెలుసు ఈ రోజు మాకు కడేసి నాకైతే నా వరకే చెప్తాను కడేసి వ్యక్తితో నచ్చింది కడేసి నిజాయితీ నచ్చింది కడేసి నిబద్ధత నచ్చింది నాకు కాబట్టి నేను ఆయనతో చేయదిన నాతో పాటు కొన్ని వందల మంది అనుచరులు కూడా జైన్ అవ్వడం జరిగింది మేము జైన్ అయిన క్రమంలో పార్టీ మారిన పార్టీ మారిన అంటే వీళ్ళు ఒక్కరే అంతనే మొన్న మెజార్టీ వచ్చిందా మా ఊళ్ళో మేము ఎక్కువ మెజార్టీ తెచ్చుకున్నాం ఉదాహరణ చెప్తాను మండల కేంద్రంలో మాది పెద్ద విలేజ్ మేము రెండు ఎలక్షన్లకు మేము మేము మెజార్టీ తెచ్చుకున్నాం రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక భవనాలు ఉన్నప్పటికీ కూడా మా విలేజ్ లో మేము మేజాక్ తెచ్చుకున్నాం మీ ఎన్ని ఓట్లు తెచ్చుకున్నాం మాకంటే ఎక్కువ తెచ్చుకున్నావు ఆ ప్రతిసారి మీ ఓట్లు చేయించా మీ ఓట్లు ఇప్పించాం అంటారు అట్లంటప్పుడు మొన్న ఎంపీ ఓట్లకు నేను చూసి ఓట్లేదు కదా మరి ఎందుకు వెళ్ళా మళ్ళీ ఇప్పుడు అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం విధంగా ఈ రోజు ఆయన పార్టీ మరికు కదేశీఆర్ పార్టీ అందుకు అదే మమ్మల్ని అందరినీ సరించు ఆయన ఒక్కడే పోలే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జైన్ అవుతాని ఆయన ఎప్పుడు పోలేదు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు రాష్ట్ర అగ్ర నాయకులు దేశ అగ్ర నాయకులు అందరూ ఆయన ఇంటికి క్యూ కట్టి మీరు రావాలి ప్రభుత్వానికి పార్టీకి మీ సలహాలు మీ సూచనలు ఉండాలని ఆ రోజు వస్తే ఆయన యుద్ధం కూడా కదేశీఆర్ గారు మాట్లాడు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను ప్రజలకు కూడా తెలియదు ఏమని అన్నాడు అంటే నా అనుచరులు నన్ను నమ్మిన నా నియోజకవర్గ ప్రజలను అందరినీ విచారించిన తర్వాత నేను వస్తానని చెప్పడం జరిగింది నేను అక్కడ ఆ రోజు రోజు అనుకోకుండా పోయినా పోయిన తర్వాత ఇట్లా అంటారంటే ఇట్లా కాదని ఒక రోజు ఏం చేసిండు అన్ని కులాలను అన్ని మతాలను అన్ని వర్గాలను అన్ని మా పార్టీకి ఆలస్యం ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు అందరినీ వినిపించుడు దాదాపుగా కొన్ని వేల మంది అక్కడికి వచ్చి వస్తే అక్కడ ఎక్కువ మెజార్టీ ఏమన్నారు అంటే ఎనభై శాతం మెజార్టీ మీరు పార్టీ మారాలి సార్ ఎందుకంటే మీరు అధికారికంగా ప్రకటించి నేను రాజకీయం చేస్తా నిలబడతాన్నారు కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు మారాలని అక్కడ ఉన్నోళ్ళు ఒత్తిడి చేస్తే అక్కడ ఉన్నోళ్ళు చెప్తే అవన్నీ సలహాలు సూచనలు తీసుకొని పార్టీ మారడం జరిగింది అట్లా అనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎంతమంది మారినారు ఎంతమంది పార్టీ కనుభలు మార్చారు పార్టీ విధానికులు ఎన్ని చేస్తారు అనేది దేశం అంతా తెలియదా రాష్ట్రం అంతా తెలియదా ఒక వ్యక్తి మాట్లాడతాడు ఇంకొక వ్యక్తి మాట్లాడతాడు ఆ విధంగా జరిగింది ఆ జరిగిన తర్వాత ఆయన పార్టీ మారవలసిన పరిస్థితి వచ్చింది అదే విధంగా ఎంపీగా కావ్యతను ఈయనకున్నటువంటి అనుభవాన్ని చూస్తా ఎంపీకి ఇవ్వాలనే టికెట్ వాళ్ళకు కూతురు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆమె చేసిన సేవా కార్యక్రమాలు ఆమె చదువుకున్న చదువుకు గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది ఎంపీ టికెట్ ఇస్తే నియోజకవర్గంలో సుమారుగా యాభై నలభై ఐదు వేల పైచీలకు ఓట్ల మెజార్ట్ వచ్చింది అంటే అంటే ప్రజలు ఆమోదించినట్టే కదా టిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ కడేసిఆ జేనాయన్ అనేది ఓట్లతోనే చెప్పిరు కదా ఇంకా ఎందుకు మీరు మాట్లాడతారని కూడా ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటున్నా ప్రశ్నిస్తున్నాను అని కూడా తెలియజేసుకుంటున్నా అదే విధంగా ఇంకొక బీఆర్ నాయకుడు మాట్లాడుతాడు ఆయనకు పెంచి పెంచుతారు చుక్కలు అంటాడు ఎస్ నువ్వు కూడా ఒక నాయకుల దగ్గర పనిచేస్తాను నువ్వే కుక్క జాతికి చెందినవనివో మొదలు చెప్పినాక మీకు దానికి సమాధానం చెప్తావు అని చెప్తాను మీరు ఏడ పని చేసినా నీతి నిబంధనలతో పని చేసుకుంటూ పోతాను నువ్వు జైన్ అయినప్పుడు నీతో ఎంతమంది జైన్ అయింది ఎంపీటీ సోదాలో జైన్ అయింది ఎంతమంది జైన్ అయ్యారు నీ వ్యక్తిత్వం ఏంటనే ఊరు మేము తెలియంగా కుక్కలని సంబంధించావా ఎందుకు సంబంధించినావు మేము ఏ రోజు నా విధంగా గౌరవంగా మాట్లాడతాం ఉన్నగా మాట్లాడతాం ఎక్కడ పది మంది ఉండవు మేము బాగా మాట్లాడతాం నువ్వు ఈరోజు మాటలు పట్టుకొని స్థాయికి మించి కుక్కలు నక్క ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే కుక్కలు ఎవ్వరు ఒక నాయకుడి దగ్గర పనిచేస్తాను నువ్వే కుక్క సంబంధించి ఏ జాతీయ సంగతి నువ్వు నువ్వు చెప్పాలని కూడా ఈ ప్రశ్నిస్తాను బహిరంగ చర్చకు సవాలు అంటాడు చర్చకు అంబేద్కర్ కానీ సవాల్ దేవుడు ఆయన చెప్పుకు మేమే వస్తాం బహిరంగ చర్చకు మీ సవాలు తీసుకుంటాను ఏ దేని మీద చర్చ పెడతాడో అంబేద్కర్ కాడికి రమ్మాను మీరు దానికి కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అదే విధంగా ఈ రోజు రామరెడ్డి వేలే గ్రామానికి చెందినటువంటి నారాయణగిరి గ్రామానికి చెందిన రామరెడ్డి గారు ఆయనకు అసలు అన్నకు రాజకీయాలతోనే ఎక్కువ కూడా ఉండనే ఉంటాడు ఆయనకు కావాల్సింది ఉదాహరణ వ్యక్త ఎవరికైనా నా ఊరు అనే స్వార్థం ఉంటుంది కానీ నా రామరెడ్డి అనే వ్యక్తికి ఏ ఊరు అని స్వార్థం ఉండదు అన్ని ఊర్లు నాయన ఉద్దేశంతో ఇవాళ ఒక పదివేల ఐదు వేల కన్నా ఖర్చు పెట్టాలని కొందరు నాయకులు కొందరు వ్యక్తులు భయపడతారు అలాంటి కొన్ని లక్షల రూపాయలు ఈ రోజు కాదు కొన్ని సంవత్సరాల నుండి కొన్ని సంవత్సరాల నుండి ఆయన సంత పైసలు వేచించి లైట్లే కానివ్వండి అప్పుడు ఇప్పుడు అన్నీ వచ్చిన పెద్ద లైట్లు అనేది కానీ అప్పుడు లైట్లు అనేది లేకున్నప్పుడే ఊరికొక లైట్ కానివ్వండి సంత ఖర్చులతో బోర్ లేపించడం కానివ్వండి ఎంతో మంది పేదవులకు ఆర్థిక సాయం చేయడం కానీ ఊరు కాకుండా కానీ మండలాలు దాటి కూడా సేవా కార్యక్రమాలు చేసించారు ఏ రోజు కూడా ఆయన పదవులను ఆశించలేదు అలాంటి వ్యక్తుల మీద ఒక చల్లాలనే ప్రయత్నంలో మీకు వాళ్ళ ఉన్నది భూమి అక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది ఫారెస్ట్ భూమిని కబ్జా చేసి ఉండని అంటాను ఆయన కనుక ఫారెస్ట్ భూమికి సవాల్ అన్నారు కదా ఇదే రామ్ రెడ్డి అన్న కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తాం అన్న మీరు ఒక డేడు పెట్టుకుని మేము కూడా వస్తాం వాళ్ళ ఇచ్చిన సవాలు మీరు స్వీకరించి మీరు స్వీకరించి దాన్ని ఏ రోజైతే నారాయణగిరిలో భూగ్గాం పెట్టినకున్నటువంటి మూడు పై భూమి కంటే ఎక్కువ ఉన్నట్టయితే ఆయన సంత భూమి కాదు ఆయన ఇల్లాన్ని కూడా ప్రజల కోసం రాసిస్తాడు అని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం అన్నను లేకపోతే వాళ్ళు ముక్కు భూమికి రాకాల మాట్లాడే వాళ్ళందరూ అదే అంబేద్కర్ కన్నా గాంధీ బొమ్మ కన్నా ఇక్కడ వీళ్ళగల ముక్కు భూమికి రాకాలి ఇలాంటి అసత్తాపార రోపణను బిఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం మండలంలోని ఏ వర్గంలో బిఆర్ఎస్ పార్టీ మనగడ కోల్పోతుంది బిఆర్ఎస్ పార్టీ విధి లేని పరిస్థితిలో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద ఒకటి బురదాలే ప్రయత్నం చేయాలి ఉన్న వాళ్ళే పది మంది ఈ పది మందిలో కూడా పది వర్గాలు వాళ్ళదంటనే వాళ్ళ దాంట్లోనే అవి ఏం జరుగుతాయో మాకు కూడా తెలుసు ఒక ఏ దేని గురించి జరుగుతుంది ఎప్పుడున్న ఆర్టికల్ కానీ వాళ్ళ గొడవలు అవన్నీ అందరికీ తెలిసిన విషయమే ఉన్న పది మందిలో ఉన్న వీళ్ళమే వీళ్ళ మీద ఉన్న వంద మందిని ఎట్లా డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశం మీద ఎదుట మీద వచ్చినా దాడులు చేస్తారు వాటిని మీరు తీవ్రంగా ఖండించడం జరుగుతుంది రాజేయ రాజేయ గారిని కూడా మేము చెప్తాను సందర్భంగా కడిఎన్సీఆర్ గారిని కానివ్వండి ఎంపీ గారిని కానీ వాళ్ళ గారి కానివ్వండి ఎలాంటి ఆరోపణలు చేసిన ఆధారాలు చూపించి మాట్లాడు ఎలాంటి ఆరోపణలు చేసినా కానీ తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరిస్తూ భవిష్యత్తులో కూడా ఈ విధంగా జరుగుతాయి ఈ ఆడ చేసింది మాత్రం ట్రయల్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో మేము కూడా పెద్ద ఎత్తున కూడా ఇంకా మీ ముందుకు వెళ్లే కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతాను కూడా అవసరమైతే చట్ట ప్రకారం కూడా మేము చర్య చేసుకోవాల్సింది కూడా మేము తీసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళు లీగల్ కూడా ఒపీనియన్ తీసుకొని కూడా చేద్దామని ఆలోచనలు కూడా రావాల్సిన అవకాశం వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు వాళ్ళ పార్టీలు అట కేసులు పెట్టిస్తా రెడ్ బుక్ ఆట అలా రెడ్ బుక్ కాదు అసలు మీ పార్టీలో ఉన్న పది మందిల మీద వాళ్ళ మీద గొడవలు పుట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టిస్తే వాళ్ళే ఎదుటి మా దగ్గరికి వచ్చి ఆ పార్టీ వాళ్ళే వాళ్ళ బాధలు చెప్పుకుంటే మేము ఆ సమస్యలు పరిష్కరించుకుంటాను విలేకరులకు మేము బయటకు వచ్చినాక కావాలంటే ఆధారాలతో మేము ఇప్పిస్తాం ఈ ప్రెస్ మీట్ అయిపోయాక కావాలంటే కూడా ఇప్ప వాళ్ళ వాళ్ళే కేసులు పెడతారు వాళ్ళ నాయకులే అమాగీల బీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసులు పెడితే వాళ్ళని మేము రక్షించి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కరిస్తాం మేము ఆధారాలు ఇస్తాం మీ ప్రూఫ్తో సహా వాళ్ళకు ఎవరైతే మా దగ్గరికి వచ్చినా మీకు ఎవరైతే తీసుకు వచ్చినాన్ని మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఇచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ కమిటీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా